హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఈరోజైతే ఫ్రూట్ కస్టర్డ్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తాను. ఇదండి కస్టర్డ్ పౌడర్ అండి. ఇది మనకి సూపర్ మార్కెట్లో అలా దొరుకుతుంది, బేకరీలో గట్టా దొరుకుతుందండి. ఇదైతే నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి. దీంతో ఇప్పుడైతే మీకు నేను ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపిస్తానండి ఎలా చేయాలో. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పాలు, అలాగే దానిమ్మ గింజలు, అలాగే బనానా, అలాగే యాపిల్, బెల్లం, బాదం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, అలాగే కిస్మిస్, అలాగే జీడిపప్పు. ఇప్పుడు వీటితో అయితే నేనైతే ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేసి చూపిస్తాను మీకు. అయితే మనం అయితే పాలు కాచుకుందామండి. నేనైతే అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. అర లీటర్ పాలతో అయితే నేను ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ అయితే మీకు చేసి చూపిస్తాను. ముందుగా పాలు అయితే కాచుకోవాలండి. కొన్ని అయితే కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకోవాలండి. దాంట్లో ఒక 2 స్పూన్లు కస్టర్డ్ అయితే కలుపుకోవాలి. ఒకటి, 2-3 స్పూన్లు అలా కలుపుకోవచ్చండి. ఇప్పుడైతే కలుపుకునే కస్టర్డ్ పాలను అయితే మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకోవాలండి. కొంచెం చిక్కపడే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే చూడండి దగ్గర పడింది. కొంచెం తిక్కుగా రావాలండి.
కస్టర్డ్ అయితే రెడీ అయ్యింది. ఈ విధంగా ఉండాలండి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లోకైతే బెల్లం తురుము అయితే కొంచెం చల్లారాలండి. కొంచెం చల్లారిన తర్వాత బెల్లం తురుము అయితే వేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే బెల్లం తురుము అయితే వేసుకుందామండి. బెల్లం తురుము వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదారతో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే బెల్లం అయితే ఆరోగ్యానికి మంచిది కదా అనేసి నేనైతే బెల్లంతో అయితే చేస్తున్నాను. బెల్లం అయితే పూర్తిగా కరిగే వరకు తిప్పుకోవాలండి. సారీ, కస్టర్డ్ అయితే రెడీ అయిందండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే మన ఫ్రూట్స్ అన్న దీంట్లో వేసుకోవాలి, వేడి మీద వేయకూడదండి. కస్టర్డ్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా రావాలి. ఇప్పుడైతే నేను దీంట్లో అయితే ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నానండి. ముందుగా దానిమ్మ గింజలు, ఆ తర్వాత యాపిల్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. యాపిల్, అలాగే బనానా, అలాగే కిస్మిస్, అలాగే కట్ చేసుకున్న బాదం, అలాగే కాజు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి.
చెప్పు. ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక అరగంట గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే దీన్నే నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను. గంట అవుతుందండి, ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, కస్టర్డ్ అయితే గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనం అన్ని రకాల ఫ్రూట్స్ వేస్తాం, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కదా. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిదండి ఇది హెల్త్కి అయితే. ఇప్పుడైతే ఇది టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే ఇది టేస్ట్ ఎలా ఉందో అయితే నేను చెప్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all.